అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అనేక జిల్లాల్లో సర్పంచులు అధికారుల వేధింపులకు రాజకీయ ప్రమేయంతో గురి కాబడతా ఉన్నారు. ఇంకొక మూడు నెలల్లో వారి కాలపరిమితి పూర్తవుతున్న సందర్భంగా కూడా వారికి రావాల్సిన బిల్లులు నిధులున్నప్పటికీ ఇవ్వడానికి ఎటువంటి చర్యలు తీసుకోకుండా కార్యదర్శి మొదలు మండల స్థాయి అధికారి వరకు అందరూ దీనిని రాజకీయ కారణాలు చెప్తూ దాన్ని జాప్యం చేస్తూ సర్పంచులను వేధిస్తున్న పరిణామాలు కనపడతా ఉన్నాయి. ఇది సరైన విధానం కాదని తక్షణమే చేసిన పనులకు ఏదైతే సర్పంచులు నిర్వహించారో ఆయా పనులకు నిధులు ఉన్న సౌలభ్యాన్ని బట్టి తక్షణమే విడుదల చేయవలసిందిగా, తక్షణమే ఆ ఈ చెల్లింపులకు చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా మేము కార్యదర్శులకి అలాగే పంచాయతీ విస్తరణాధికారి మరియు ఎంపీడీఓలని మేము కోరుతా ఉన్నాం. మీరే రాజకీయాలకి పాల్పడుతూ రాజకీయ కోణాలని అనవసరంగా గ్రామాల్లో పెంచుతూ ఎమ్మెల్యేల ప్రమేయాన్ని మీరే దాని వైపు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఇది సరైన విధానం కాదని మా సర్పంచుల సంఘం మేము మీకు తెలియజేస్తూ ఉంది. చేసిన పనులకి, చేయించిన పనులకి, చేసిన పనులే కాదు అవి, ఇంజనీరింగ్ శాఖ తదితర అధికారులు అందరూ దగ్గరుండి చేయించిన పనులు, దానికి ఎంబుక్ తయారు చేసి ఉన్నప్పటికీ కూడా బిల్లులు చెల్లించడానికి మీరందరూ కూడా ఎమ్మెల్యేలను కలవండి, ఎమ్మెల్యేలు చెప్తేనే చేస్తామని చెప్తున్నటువంటి బహిరంగంగా చెప్తున్నటువంటి మీ తీరు భవిష్యత్తులో ఈ ప్రభుత్వానికి ఒక చెడ్డ పేరు వస్తూ ఉంది. ప్రభుత్వం కూడా కాస్త వెనుకబాటు అవుతూ ఉంది ఇలాంటి కారణాలు కూడా. కాబట్టి తక్షణమే పవన్ కళ్యాణ్ గారిని మేము కోరుతా ఉన్నాం, చేసిన పనులకి బిల్లులు ఇప్పించండి మంత్రి గారు. వారిని సర్పంచుల్ని ఆర్థికంగా ఇబ్బంది పెట్టద్దు. రాజకీయంగా కూడా ఈ కూటమి ప్రభుత్వానికి అత్యధిక సర్పంచులు సహకరించినటువంటి సంఘటన మీరు గుర్తు చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఏదేమైనా పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల్ని గత పది రోజులుగా పదిహేను రోజులుగా ఇచ్చామని చెప్తున్నప్పటికి కూడా ఇప్పటికీ గ్రామ పంచాయతీల ఖాతాలకు చేరని వైనం, ఇది కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. తప్పనిసరిగా ఆర్థిక సంఘం నిధులు ఇప్పించండి. అదే అధికారులు గ్రీన్ అంబాసిడర్లకు జీతాలు ఇవ్వాలని సర్పంచుల్ని ఒత్తిడి చేస్తూ అవసరమైతే చెక్ పవర్ తీస్తామని కూడా నోటీసులు ఇస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి అంశం కాదు. ఏదైతే గ్రీన్ అంబాసిడర్లకి మీరు ఆర్థిక సంఘం నిధులు ఉన్నప్పుడు మాత్రమే జీతాలు ఇస్తున్న సంస్కృతికి మొదలుపెట్టారు.
అదేవిధంగా ఉన్న నిధుల్ని వారు చేసిన పనులకు తీసుకోవడానికి ఆటంకం పెడతా ఉన్నారు. ఇది సరైన విధానం కాదని సర్పంచుల సంఘం భావిస్తూ ఉంది. దీన్ని భవిష్యత్తులో ఇది సరైన విధానం కాదు, దీన్ని మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొచ్చేటువంటి అవసరం ఉంది. దీనిపై త్వరలో ఆ నిర్ణయం తీసుకొని ఆయన దృష్టికి తీసుకొస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తూ, అధికారులు తమ బాధ్యతని, అధికారులు తన ఏదైతే బాధ్యతలు నిర్వర్తించకుండా ఇలాంటి వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం సరికాదని కోరుకుంటూ, చేసిన పనులకి ఉన్న నిధుల్ని ఆయా సర్పంచులకి అందజేయవలసిందిగా ఆ అధికారుల్ని మా సర్పంచుల సంఘం కోరుతా ఉంది.